ఓం నమ శివాయ. కార్తీక మాసం 15 నవంబర్ 2025 శనివారం, ఏకాదశి, ఉత్తరా నక్షత్రం, ఎంతో పవిత్రమైన రోజు.
ఈ ఏకాదశికి చాలా ప్రత్యేకత ఉంది. ఈ ఏకాదశి నాడు తులసి చెట్టుకి మనం పూజ చేసిన, శివుడికి పూజ చేసుకున్న, విష్ణుమూర్తికి పూజ చేసుకున్న చాలా మంచి జరుగుతుందని మన పూర్వీకులు చెప్పారు. అది కాక మన ఏకాదశి శనివారం రావటము చాలా విశిష్టమైందని కూడా పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఆ రోజున మనము ఏకాదశి నాడు విష్ణు పూజ ఉదయం చేసుకొని, అలాగే ఆ రోజు ఉపవాసం ఉండగలిగే వాళ్ళు ఉపవాసం ఉండి పొద్దునంతా విష్ణు నామస్మరణ చేసుకొని, విష్ణు పారాయణం కానీ లలితా సహస్రనామాలు కానీ ఇలాంటివి ఏమైనా చేసుకొని మా సాయంత్రం వరకు ఉపవాసం ఉండి, సాయంత్రము మన శివుడికి అభిషేకం లాంటివి ఏమన్నా చేసుకొని సాయంత్రం పలహారం స్వీకరించిన మనకి ఎంతో పుణ్యం కలుగుద్దని కూడా పెద్దవారు చెప్తున్నారు. అది కాకుండా ఈ కార్తీక మాసంలో మనము ఏ దానము చేసినా కానీ మనకి యొక్క చాలా ఆరోగ్యంగా పరంగాను, సంపాదన పరంగాను, విద్యాపరంగాను అన్ని రకాలు కూడాను చాలా విశిష్టమైందని ఏకాదశిని చెప్తారు. అది కాకుండా కార్తీక మాసంలోనూ ప్రతిరోజు కూడా చాలా పవిత్రమైన రోజుగానే భావిస్తారు. అందుకని ఈసారి మటుకు ఏకాదశి శనివారం రావటం వలన దానికి చాలా ప్రత్యేకత ఉంది. మనకి విష్ణు ఆలయాలు కూడా మనము దర్శించుకొని, ఆ దర్శనం అనంతరము శివాలయాన్ని దర్శనం చేసుకొని ఆ శివుని యొక్క కృపకు కూడా మనం పాలు పంచుకోవచ్చు. మనకి దగ్గరలో ఉన్న టెంపుల్స్ శివాలయంలో కానీ, విష్ణు ఆలయంలో కానీ, వినాయకుడి గుడికి కానీ, అయ్యప్ప స్వామి గుడికి కానీ, ఏ గుడికైనా వెళ్ళి మనము దర్శనం చేసుకుంటే ఆ యొక్క విశిష్టత మామూలుగా ఉండదని కూడా పెద్దవాళ్ళు చెప్తారు. అది మన పూర్వీకుల నుండి వస్తుంది కాబట్టి మనం ప్రతి ఒక్కరం కూడా వీలు కుదుర్చుకొని ఆ రోజు కంపల్సరీ దేవాలయంకి వెళ్ళి దర్శనం చేసుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. కుదిరిన ఎడల ఉపవాసం ఉండడానికి కూడా ప్రయత్నం చేయండి. అలా చేసిన ఎడల మనకి ఆరోగ్యంగా పరంగాను, మనకి పిల్లలకు విద్యాపరంగాను అన్ని రకాలుగాను కూడా మనకి కలిసి వస్తుందని కూడా మన పూర్వీకులు చెప్తూనే వస్తున్నారు. అది కాకుండా మన ఇంటిలో తులసి చెట్టు ఉన్న ఎడల ఆ తులసికి నీళ్ళు పోసి ఓం నమ శివాయ అని మనము మంత్రము తెలుసుకున్న ఎడల మనకు కూడా చాలా మంచి జరుగుతుందని కూడా పూర్వీకులు చెప్తున్నారు. విష్ణుకి కానీ కృష్ణ రూపంలో కానీ తులసిమాతకు చాలా విశిష్టత ఉంది. మనము తులసిమాతకు నిత్యము పూజ చేసుకుంటే మనకి ఒక్క చుక్క నీళ్ళు వదిలినా కూడా అది కూడా మనకి చాలా కలిసి వస్తుందని కూడా పూర్వీకులు చెప్తున్నారు. అది కాకుండా అనాథలకు వస్త్రదానం కానీ, బియ్యం దానం కానీ, కాయగూరలు కానీ దానం చేస్తే కూడా చాలా మంచిది. అలా అని మన వనభోజనాలు కూడా చాలామంది అరేంజ్మెంట్ చేసుకుంటూ ఉంటారు. అలా చుట్టాలు అందరూ కలిసి ఈ కార్తీక మాసంలో మనము ఈ ఏకాదశి నాడు మనం జరుపుకుంటే చాలా మంచిదని కూడా మన పూర్వీకులు చెప్తున్నారు. కార్తీక మాసంలో మనకి ఇది ఏకాదశి నెక్స్ట్ ఇంకో 2 వారాలు, ఇంకో గట్టిగా ఒక వారం ఉంది. మనము నిత్యము చేసే శివార్చనల వలన మన అందరికి కూడా చాలా మంచి జరుగుతుందని కూడా తెలియజేస్తూ, మన పూర్వీకులు చెప్పిన విధంగాను మనము ఒక అయ్యప్ప స్వామి కానీ, ఒక విఘ్నేశ్వరుడు కానీ, ఒక సుబ్రహ్మణ్య స్వామి కానీ, ఒక వెంకటేశ్వర స్వామి కానీ ప్రతి ఒక్కరికి కూడా ఈ కార్తీక మాసంలో మనము నిత్యము కూడా పూజలు చేసుకోవచ్చని కూడా మన పూర్వీకులు చెప్తున్నారు. పూజలు అంటే వేలు వేలు ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఒక దీపం వెలిగించి శివుని మీద ఒక్క చుక్క నీళ్ళు వదిలినా కూడా మనకి చాలా పుణ్యం కలుగుతుంది. ఇలాంటివి విశేషాలు ఎన్నో మీకు నేను తెలియజేస్తానని నా ఛానల్ను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తూ గంట సింబల్ కూడా కొడతారని కోరుకుంటూ మీ నుండి మీ Raju mama సెలవు తీసుకుంటున్నాడు. Bye friends. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర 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 మహాదేవ శంభో శంకర గోవింద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, షణ్ముఖ సోదరునే శరణయ్యప్ప, గణపతి సోదరునే శరణయ్యప్ప, సుబ్రహ్మణ్య స్వామియే శరణయ్యప్ప, పంబా నదియే శరణయ్యప్ప. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర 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 మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం సూర్యనారాయణ మహం చంద్రాయ నమః. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. ప్రతి ఒక్కరు కూడా నాకు లైక్, షేర్, సబ్స్క్రైబ్ కొడతారని కోరుకుంటూ మీ ఈ ఛానల్ నుండి ప్రతి ఒక్కరికి కార్తీక మాసం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. ఇట్లు మీ Raju mama వన్ ఛానల్ నుండి Raju mama. Bye friends. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర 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 మహాదేవ శంభో.